సోంబీర్ అనేది 18 రాష్ట్రాల్లో సప్లై చేస్తూ ఉంది. యూనియన్ టెరిటరీస్లో 4 సెంట్రల్ డిఫెన్స్ స్టోర్స్ సప్లై చేస్తూ ఉంది. అధ్యక్ష, ఇది మొత్తం వ్యవహారం కూడా బ్రేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం. దీనిలో వింతేం లేదు, విడ్డూరమేం లేదు. మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు 894 బ్రాండ్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు రొటీన్గా చేసేటువంటి దానిలో ఇది రిజిస్టర్ చేయడం జరిగింది. అధ్యక్ష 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 అధ్యక్ష
పర్మిషన్ ఇచ్చిందా ఇయ్యలేదా చెప్పండి అన్న, అంతే కావాలి మంత్రి గారు.
అధ్యక్ష అధ్యక్ష, దీనికి సంబంధించి ప్రతి దానికి కూడా ఒక కారణం ఉంటుంది అధ్యక్ష. ఎందుకు ఈ రోజున ఇటువంటి ఆరోపణలు బట్టగాల్చి మీదే కార్యక్రమం చేస్తున్నారు అధ్యక్ష?
ఉస్మానియా మెడికల్ కాలేజ్ విషయంలో, హాస్పిటల్ విషయంలో మేమేదో నిర్లక్ష్యం చేసినామని మాట్లాడే ప్రయత్నం చేసింది, which is not correct. అది హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, అక్కడ సమస్య వచ్చింది. మేము అనేక సార్లు మీటింగ్స్ పెట్టి అది తొందరగా కోర్టు జడ్జిమెంట్ ఇవ్వాలని ప్రభుత్వం తరఫున అఫిడవిట్లు కూడా వేశాం. ఈ రోజు కూడా కోర్టు పెండింగ్ ఉంది. 8 నెలలైనా మీరు కూడా ఈరోజు చేయకపోవడానికి కారణం still the matter is pending in high court. ఇన్ని ఆసుపత్రులు వరంగల్లో, హైదరాబాద్లో 3 టీమ్స్ కట్టిన మేము ఉస్మానియా కూడా కట్టాలని చాలా నిజాయితీగా ప్రయత్నం చేసినాం. Because of high court stay we couldn't move forward.